తీసుకుందాము. దీంట్లోనే సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఈ ఎండుమిరపకాయలు అనేది ముందుగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇలా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి పుట్నాలండి, అంటే శనగపప్పు వేసి ఇవి ఫ్రై చేయని అవసరం లేదండి. ఆల్రెడీ ఎలానో క్రిస్పీగా ఉంటాయి కదా, అందుకని మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక 6-7 ఎండుమిరపకాయలకి ఒక చిన్న కప్పు అయితే సరిపోతుందండి. ఇందులోనే చిన్నులపాయ వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేస్తే మన పుట్నాల పప్పు పొడి అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఒక చుక్క నెయ్యి వేసి ఇడ్లీలో తిన్నా చాలా బాగుంటుందండి. ఈ పొడిని ఒక గ్లాస్ జార్లో కంటైన్ చేసి పెట్టుకోవటం వల్ల ఒక 6 నెలలు దాకా చెడిపోకుండా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇంకా